Om Namo Venkatesaya. Welcome to GKS Puranakathalu. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ,
తెలుగు రాష్ట్రాలలో అత్యంత ఘనంగా జరుపుకునే పండుగ దసరా. ఈ ఉత్సవంలో 9 రోజుల పాటు Durga Devi ని రోజుకో రూపంలో కొలుస్తారు భక్తులు. భక్తి శ్రద్ధలో శరన్న అవతారాల్లో అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగగా ప్రతీతి. Navaratri రెండవ రోజు గాయత్రీదేవిగా దర్శనమిస్తుంది. సకల వేద స్వరూపం gayatri Devi. అన్ని మంత్రాలకు మూలశక్తి ఆ మాత. ముక్త విద్రుమ హేమ నీల ధవల వర్ణాలు కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. ఆది శంకరులు గాయత్రీదేవిని అనంత శక్తి స్వరూపంగా ఆచరించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగా, సాయం సంధ్యలో సరస్వతిగాను ఈమె ఉపాసకులతో ఆరాధనలు అందుకుంటుంది. ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈమెను ధ్యానిస్తే అనంత మంత్ర శక్తి కలుగుతుంది. సకల దురిత ఉపద్రవాలు శాంతిస్తాయి. బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. గాయత్రి ఉపాసన వల్ల బుద్ధి తేజోవంతం అవుతుంది. గాయత్రి మంత్రజపం చతుర్వేద పారాయణ ఫలితాన్ని ఇస్తుంది. ఓం భూర్భువస్సః తత్సవితురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మను ధ్యానించాలి. అమ్మవారికి అల్లపు గారెలు నివేదన చేయాలి. గాయత్రి స్వరూపంగా వేదం చదువుకున్న బ్రాహ్మణులకు అర్చన చేయాలి. గాయత్రి స్తోత్రాలు పారాయణ చేయాలి. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే GKS పురాణ కథల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.